నీకు దినాలు స్వామి.
ఏమిటి సంస్కారం లేదా?
ఆ, దండాలు స్వామి.
ఫస్ట్ అనిందేమి?
దిన ఆ, దండాలే.
ఏమో తినాలంటవే.
దినాలంటే ఎప్పుడు దినమే కదా అని.
ఆ, రావాయ్.
రా వాయి ఏం మర్యాద నేనంటే.
ఆ, రైటు.
వస్తానప్పా.
రెడ్డి నువ్వు ఎట్లా మాట్లాడే తెలుదు నీకు?
నేర్చుకుంటాంపా కర్రోడా.
సర్లే.
తలారి ఏ ఊరండి ఇది ఏయ్, మగం పగిలిపోతుంది
ఆ? మా ఊరే ఆ? మగం పగిలిపోతుందా
ఏ చెప్పా
ఊరి పేరేమి
వద్దు స్వామి నా పెళ్ళాంకు నేను ఒకడే ఒకడు మొగుడు ఏమో నాకేం తెలుసు ఆ?
అందరికి ఏయ్
నీ పెళ్ళాం
మాట్లాడే మాటలేంది ఉల్టా మాట్లాడుతున్నావు ఆ?
ఉల్టా స్వామి కరెక్ట్గానే మా- దాన్ని అట్లా చూడద్దు పోవు నాకు అల్లాడిపోతుంది
ఏయ్ మీ ఊరి పేరేమి కడుపు ఏయ్ కడప ఎవరెవరు వచ్చారు ఇక్కడ
కడుపు కడుపు అబ్బాయి స్వామి ఉం. నేను నా పెళ్ళాము నా కొడుకు నా కూతురు నలుగురు వచ్చినాము స్వామి ఉం.
నలుగురు వచ్చారా పెన్లాం పేరు ఏం పేరు
ఐదాతుల బొమ్మ
ఏమిరా?
ఉం, బొమ్మ కావాలంటే సార్ అడుగు.
నీ భార్య పేరు?
ఐదాతుల బొమ్మ.
ఐదు ఆస్తుల పోవమ్మ నీ కొడుకు పేరేమో?
బొమ్మ. నా ఇంటికి.
ఏమి నీకు తిక్కలు?
తిక్కలుగా స్వామి.
ఇంకా మిగతా పేర్లు లేవా?
ఉండప్పా.
ఆ, అవును.
ముందు ముగ్గురు కొడుకులు పుట్టిండ్రి. పెద్ద కొడుకు పేరు ఉపేంద్ర అని పెడితే రెండో కొడుకు పేరు రవణప్ప అని పెడితే తూగి చచ్చిపోతున్నాడు.
ఓహో.
మూడో కొడుకు పేరు చిన్న అని పెడితే డబ్బు కొట్టుకుంటున్నాడు నాలుగో కొడుకు పెడితే
ఆ, ఆ. ఏం పేరు
సుధాకరా అని
సుధాకర్ ఏం చేస్తున్నాడు ఇప్పుడు
లాస్ట్ కొడుకు పేరు మాధవ అని పెడితే పెట్టినోళ్ళు పెట్టేట్టే చచ్చిపోయింది
ఆ, కొడక ఆ?
కాదు మీరు కాదులే స్వామి నా కొడుకులు అట్లా చచ్చి పుట్టి బిడ్డ పుట్టినట్టే చచ్చిపోతా ఉంటే ఈ ఉం. ఓయమ్మా! అన్నా, అమ్మా, నీ అమ్మా.
కాదురా తలారి ఇక
నాకు బొక్క పడిపోయింది పోరప్ప నేను రాను.
అది ప్లాస్టిక్ బాటిల్ లేరా?
ఆ, ప్లాస్టిక్ బట్టలకు నీళ్లున్నాయి పో.
ఆ,
బా వీడు ఎప్పుడు పో చచ్చిపోయింది?
ఎవరు?
డ్రామా ఆడేది.
ఎవరికి?
నన్ను నన్ను ఎవడు వేసిండో వాడే.
ఆర్మనిస్ట్గా ఆహా. అన్నీ సరే ఆఖరిసారిగా నీ కూ- కూతురు పేరు చెప్పురా.
ఆ, ఇంగట్లా.
ఆ? ఏ కార్తీకు కూతురు పేరు ఏం పేరు అడగరా
ఇంగట్లా
అడగరా నువ్వు
ఇంగట్లరా
ఆ.
బామర్ది ఇంగట్లా.
అయినా ఓలుగొండకు వచ్చావు కదా ఏం పని వచ్చారా నీకు
ఆ. అవునుపా పా ఏం పని అయినా చేస్తా స్వామి ఊర్లో చెప్పిరి ఓలుగొండ నివాసుడు రాఘవులుడు చాలా గొప్పోడు ధైర్యశాలి గుణవంతుడు బుద్ధివంతుడు అని తెలిసి మీ శంతందన కొంత పని దొరుకుతుందేమని వచ్చిన స్వామి
ఆ. ఆ. ఓహో పని చేయడానికి వచ్చావా అయితే మొదటిగా నా యొక్క వృత్తాంతం తెలుపుతా ఆలకించుమురా ఆ.
అవునప్పా ఆ. చెప్పండి దేవా
ఏయ్! అట్టి వకారం సమయమందు నాం రాఘవలారెడ్డి దేశాయ ఏయ్ ఓలుకొండ పరిపాలన చేసే రాఘవలారెడ్డి ఔర దేశాయ ఏయ్ ముప్పై మూడు గ్రామములకు మునుచూపు రెడ్డి ఔర తలారి అట్లా అరవై ఆరు గ్రామములకే హక్కుదారుడేరా ఔర తలారి ఈ రాఘవుల రెడ్డి పేరు చెప్పిన ఓలుగొండలోన ఔర తలారి పౌర పాట తాగే వాసి పిల్లల కూడా పాలు తాగరురా ఓరి తలారి తలారి
బా.
మాది
వా- వాడేసింది ఇంకా నస్తాను ఉంది పా చూడు గుదుపు వచ్చేసింది
ఏమి నీ మీద ఏమన్నా పాత పాత గొడవలు ఏమన్నా ఉన్నాయేమో
ఏ నా మీద ముందు నాకు పాత గొడవలు ఉన్నాయి స్వామి.
ఆ?
ముందు ముందు మా యవ్వను పెట్టుకున్నాడు
ఎట్లది రేయ్ ముసలాలు తెంపని
ఏమైనా పింఛని డబ్బులు వస్తుందని పెట్టుకున్నాడు ఇంకా కాపురం చేసే కాడ కాదోడా ఆ, ఇప్పుడు ఇప్పుడు పింఛని డబ్బులు ఇచ్చింది అందుకోసం అనుకు నా మీద కుట్ర
ఆహా. ఓహో తలారి ఏయ్!
ఏమిరా అయ్యా స్వామి వాడనుకుంటే చెప్పండి స్వామి
మాది ఉత్తర దేశ ఓలుగొండ రాజ్యం అవునా అటువంటి ఓలుగొండ రాజ్యం పరిపాలన చేసిన నా పేరు ఏ, పెద్ద రాఘవరెడ్డిరా
మీది ఆహా. ఆ, ఆ? ఇంకా ఉందా
ఏంది
వామ్మో ఎంత ఎట్టుకో ట్రాన్స్ఫర్ పగిలిపోలా
ఏయ్ ట్రాన్స్ఫర్లు మా ఏట్లుకుంటాయి అవి
ఉంటాయా
రాఘవరెడ్డి భార్య కలదు దర్శాని నాది ఏయ్!
మన భార్య ఆ? మీ భార్య స్వామి ఆ.
అది సకల సకల సంతోషముతో నా ఓలుగొండ రాజ్యమందున ఈ ముప్పై మూడు గ్రామములకు మునిచూపురెడ్డి అరవై అరవై హక్కుదారుడు కలిగి నీకు రాఘవరెడ్డి ఓలుగొండ పరిపాలన చేసేటప్పుడు పాలు తాగే పసిపిల్లలు కూడా పాలు తాగను కూడా మానేసేదర్రా ఏంది ఏయ్
ఆ. అయ్యా ఆ. వా, నీకెంత ఉంది స్వామి పేరు పెక్కాసులు ఉం.
అదునుగక్క నా ఓలుగొండ రాజ్యమందున ఈ రాఘవరెడ్డి పుట్టిన మతము తెలుపుతానికి
కాక రాజ్యమందిన చెప్పండి దేవా.
శివుని వరమున పుట్టినవాడు శివనాగిరెడ్డి ఏయ్! పొద్దు పుట్టిన పొద్దు ముక్కిన ఓలుగుండలోన.